హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఆలు ఫ్రై చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా ఆలుగడ్డలు తీసుకోవాలి. తీసుకొని మంచిగా పొట్టు తీయాలండి. ఫస్ట్ పొట్టు తీసాక ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి కడగాలి. ఇలా కడిగాక స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇలా తాలింపు వేసి ఆలుగడ్డ ముక్కలు వేసేయాలండి. తాలింపులో నూనె, తాలింపు గింజలు, కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి మంచిగా ఆలుగడ్డ ముక్కలు వేసి మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టాక చూడండి, ఈ విధంగా మంచిగా మగ్గుతూ ఉంటాయి. మళ్ళీ కొద్దిసేపు అంటే ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టాలండి. మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. ఈ విధంగా చూడండి, మూత పెట్టడం వలన ముక్కలు చక్కగా మెత్తగా మగ్గుతాయండి. ఈ విధంగా మగ్గాక మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టాలండి. ఈలోపు మనము దీంట్లో కావలసిన కారపొడి రెడీ చేయాలి. కారం తీసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు 5-6 దంచి వేయాలండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసి మంచిగా కలపాలి. ఇలా కారపొడిలో ఇవన్నీ కలపడం వలన మంచి టేస్ట్ ఉంటుందండి ఆలుగడ్డ ఫ్రై. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. కారపొడి అంతా మంచిగా స్పూన్ తోటి మంచిగా కలపాలి. ఈ విధంగా కలిపిన కారపొడి ఆలు ఫ్రైలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా కారపొడి వేసేదానికన్నా ఈ విధంగా వేయటం వలన ఆలు ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మూత తీసి ఆలుగడ్డ ముక్కలు మంచిగా మగ్గాయండి. ఇప్పుడు దీని మీద ఇలా ధనియాల పొడి, కారపొడి, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కలిపి వేసేయాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా. ఈ విధంగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. అంతే. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ కారపొడి అనేది మంచిగా ముక్కలకి పడుతుంది. అంతే అండి, ఆలు ఫ్రై చాలా సింపుల్గా, టేస్ట్గా, చాలా ఈజీగా తయారైపోయింది. Thank you for watching.